ఈ Kanya Rasi వాళ్ళకి అన్ని విధాలు కూడా టైం చాలా ఫేవర్గా ఉంది. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆహ్లాదంగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. కానీ పని భారం పెరుగుతుంది. పని వాళ్ళ సమస్యలు వస్తుంటాయి. ఎందుకంటే మనసు మంచిదైనా మార్గం భగవంతుడు చూపిస్తా అన్నట్టుగా అన్నీ బాగుంటాయి వీళ్ళకి. ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు చికాకు కూడా అధికంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది. సంఘంలో కూడా మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త ప్రయోగాత్మక వ్యవహారాల్లో కూడా శ్రీకారం చుడుతూ ఉంటారు. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. అన్నీ బాగుంటాయి Kanya Rasi వాళ్ళకి, భయపడడం అవసరం ఏమీ లేదు. ఆ మంచి మంచి కళాత్మకత ఉంటుంది. కళ మీద ఆసక్తి కూడా చూపిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి. అమ్మ అమ్మవారి దయ వల్ల అన్ని విధాలు కూడా చక్కగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు రేపు ఇరవై తేదీ సంగ్రహ చతుర్దశి అయింది. ఆ రోజు గణపతికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టి జిల్లేడు జిల్లేడు పూలతో స్వామివారిని పూజ చేయండి. చేసినట్టయితే మీకు అనుకున్న సమ ఇబ్బందులు ఏమైనా వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.